ఎక్కడెక్కడ లేఅవుట్లు ప్లాట్ తండ్రి గారు రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్లాట్లు వేసేటప్పుడు అప్రూవల్ తీసుకోవాలి. గతంలో డిటిపి అప్రూవల్ 2016 నుంచి కూడా వచ్చింది అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. ప్రతి ఒక్కరూ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీతో అప్లై చేసి దానికి తగినటువంటి ఫీజులు చెల్లించి పర్మిషన్ తీసుకోవాలా, ప్లాట్లు అమ్మాలా, 30% రోడ్లని, 10% ఓపెన్ ప్లేస్ అని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే కొంతమంది గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో విచ్చలవిడిగా వాళ్ళకి ఇష్టం వచ్చేట్టు దొంగ లేఅవుట్లు సుమారుగా కర్నూలు, నంద్యాల జిల్లా 2 జిల్లాలు కలిసి 14 నియోజకవర్గాల్లో 280 నుంచి 290 వరకు దొంగ లేఅవుట్లు చేశారు. అవి నేను రాష్ట్ర జిల్లా అంతా తిరిగి గుర్తించాను. దీన్ని ఏ విధంగా అరికట్టాలని చెప్పేసి 6 డివిజన్లలో డివిజన్ వారీగా పంచాయతీ సెక్రటరీలు అందరినీ పిలిపించి డిపిఓ కానీ జాయింట్ కలెక్టర్ కానీ మా కూడా స్టాఫ్ అందరం కూర్చొని ఇది పంచాయతీ సెక్రటరీ కూడా వాళ్ళకు గైడ్ లైన్స్ అన్నీ కూడా బుక్లెట్లో అది పాంప్లెట్స్, వాల్ పోస్టర్స్ కూడా అందరికి వాళ్ళకు పంపడం జరిగింది. పిలిచి మీటింగ్లు పెట్టి మీటింగ్లో మీ పంచాయతీ పరిధిలో ఎవరైనా నాన్ లేఅవుట్ వేస్తారో వాళ్ళ రెగ్యులరైజ్ చేసుకోండి. ఇప్పుడు ప్రభుత్వం ఎలా 100% ఇలా ప్రజలకు ఏ ఒక్క ప్లాట్ కొని అనాథరైజ్గా ప్లాట్ ఎవరు కొని ఉంటారో వాళ్ళకి ఎలా మేలు చేయాలి, ఒక అవకాశం, గొప్ప అవకాశం ఇవాళ ప్రభుత్వం ఇచ్చింది. ఆ ప్రభుత్వం ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకునే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ప్రజలకు అవేర్నెస్ రావాలి. ప్రజలు కూడా పొరపాటు చేశాము, మేము లేఅవుట్ అప్పుడు లేకుండా ప్లాట్ కొన్నాము, దీన్ని ఏదో విధంగా మేము ఇల్లు కట్టుకోవాలి, బ్యాంక్ లోన్ కావాలా, నీళ్లు కావాలా, రోడ్లు కావాలా, ఎన్ని ఉండాలంటే అప్రూవల్ ఉండాలి. అప్రూవల్ ఉండాలంటే అందుకనే దీన్ని పంచాయతీ సెక్రటరీలు అందరినీ పిలిపించి 6 డివిజన్లు డివిజన్ల వారిగా మీటింగ్ నిన్నటితో నందికొట్కూరుతో కంప్లీట్ అయిపోయింది. 6 డివిజన్లు, మన ఆదోని డివిజన్ కూడా అయిపోయింది, అన్ని డివిజన్లు అయిపోయినాయి. పంచాయతీ సెక్రటరీ క్లియర్గా చెప్పడం జరిగింది. గతంలో ఏం చెప్పులు జరగటం మాకు తెలియదు, దాని గురించి మనకు అవసరం లేదు. ఇప్పటి నుంచి పాత లేఅవుట్ ఎవరెవరు ఉండదు, నాన్ లేఅవుట్ రెగ్యులరైజ్ చేసుకోండి, ఎల్ఆర్ఎస్ తీసుకోమని చెప్పు. ఎక్కడెక్కడ బిల్డింగ్లు కింద కట్టింటే బీఆర్ఎస్ కూడా క్యాబినెట్ పాస్ అయింది, ఆ బీఆర్ఎస్ కూడా ఆ బిల్డింగ్లు కట్టింటే రెగ్యులరైజ్ చేసుకోండి. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ, పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీకి 7 సెంట్లు ఓన్లీ హౌస్ కట్టుకోనికి మాత్రమే పర్మిషన్ ఉంది, కమర్షియల్ కట్టుకునే దానికి పర్మిషన్ లేదు. కమర్షియల్ కట్టాలంటే పంచాయతీ సెక్రటరీకి అప్లికేషన్ పెడితే కూడా పంపుతారు. ఈ విధంగా ఈ ప్రజలకు ఇవన్నీ నచ్చజెప్పేదా వీళ్ళందరినీ కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి పాంప్లెట్ పంచాలా. మళ్ళీ మైక్ వస్తుంది, ఇప్పుడు మైక్ ద్వారా కూడా ప్రచారం చేస్తాం. 90 డేస్ టైం ఇచ్చాం దీనికి. 30/6/2025 లోపల ప్లాట్లు కొన్న వాళ్ళు రెగ్యులరైజ్ చేసుకోవచ్చు. బిల్డింగ్ వాళ్ళు కూడా పొరపాటు ఏదైనా అప్పుడు లేకుండా ఇల్లు కట్టింటే అది కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ ప్రజలకు అవగాహన రావాలంటే పంచాయతీ సెక్రటరీలకు ప్రతి ఒక్కరు కూడా తిరుగుతున్నాం, వాళ్ళకు అవేర్నెస్ రావాలి, ప్రజలకు నచ్చ చెప్పాలా. ప్రభుత్వం అవకాశం ఇచ్చింది, ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి, ఎల్ఆర్ఎస్ కట్టుకోండి, రెగ్యులరైజ్ చేసుకోండి, పొరపాటు చేయొద్దండి. పొరపాటు 90 డేస్ అయిన తర్వాత కానీ మళ్ళా అయినా ఇట్లనే అయినా ఉంటే వాళ్ళ మీద కేసులు డెమాలిష్ చేయడం, బిల్డింగ్ ఉంటే బిల్డింగ్ కూల్చడం, ప్లాట్ ఉంటే ప్లాట్ మొత్తం సాఫీ చేయడం, వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. చాలా ప్రభుత్వం ఎలా ఇంత అవకాశం ఇచ్చినా కూడా పొరపాటు జరిగితే దెబ్బతింటారు. ఏ ఒక్కరు కూడా నేను విజ్ఞప్తి చేసేదేమంటే పంచాయతీ సెక్రటరీ కూడా మీటింగ్లో పెట్టి మీటింగ్ చెప్పాను, పొలిటికల్ లీడర్స్ ఎవరైనా సరే ఇన్వాల్వ్ అయితే పొలిటికల్ లీడర్ ఎవరిని దీంట్లో మేము ఎక్కడ మీటింగ్ పెట్టినా పొలిటికల్ లీడర్సే పిలిచడం లేదు. ఇవాళ నేను వచ్చిన ఎవరు లీడర్ని టీడీపీ వాడు నేను ఎవరిని పిలిచాను, నేను ఒక్కరు వచ్చాను. పంచాయతీ సెక్రటరీ మొత్తం మొత్తం చెక్ చేసి వచ్చిన ఇప్పుడు హొళగుందలో ఏ పొలిటికల్ లీడర్ కైనా పంచాయతీ సెక్రటరీ ఫోన్ చేసి ఇది మావాడు మీ వాడు చూసుకొని పోండి అంటే అది వాయిస్ రికార్డ్ చేసి మాకు పంపండి. ఆ వాయిస్ రికార్డ్ చేసి ఏం మాట్లాడారో అదే సేమ్ ముఖ్యమంత్రి గారు పంపుతాం. ఈ దేవ పొలిటికల్ లీడర్ ఇన్వాల్వ్ కాదు. ఇంతవరకు 6 డివిజన్లలో మీటింగ్ అయిపోయి ఎక్కడ ఏ పొలిటికల్ లీడర్ కూడా మేము పిలిచలేదు. కాబట్టి స్వేచ్ఛగా ఎవరైనా సరే ముందుకొచ్చి రెగ్యులరైజ్ చేసుకోండి. ఇది పొరపాటు ఎక్కడన్నా జరిగిందంటే మాత్రం ఇబ్బంది పడతారు. ఇప్పటి నుంచి పూర్తి బాధ్యత పంచాయతీ సెక్రటరీ ఉంటుంది. పంచాయతీ సెక్రటరీ ఫుల్ పవర్స్ ఉంటాయి. దాన్ని పడగొట్టచ్చు, తర్వాత ప్లాట్లు వేసింటే కులిపేయచ్చు. ఇన్ని పవర్స్ ఇచ్చాం. ఇన్ని పవర్స్ ఇచ్చిన తర్వాత ఆదాయం పెంచాలి. ఆదాయం పెంచాలంటే ఇక్కడ దొంగ లేవుడు జరగకూడదు. దాని విధంగా ఇలా నేను ఇక్కడ హొళగుందకు రావడం జరిగింది. హొళగుందలో వచ్చే దగ్గర దగ్గర 12, 13 దాకా నేను గుర్తించాను. ఇప్పుడు 13 దాకా ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నట్టుండే చూస్తాను. అది కూడా ఇవన్నీ ఎంక్వైరీ చేసి వీటన్నిటి కూడా పిలిపించి ఇవ్వడం కూడా మీరు ఎల్ఆర్ఎస్ తీసుకోండి, అప్లై చేసుకోండి, మీకు కూడా మంచిగా ఉంటుంది. మీ దగ్గర ప్లాట్ కొన్న వాళ్ళు సేఫ్ అవుతారు. వాళ్ళని ముంచొద్దు, వీళ్ళని ముంచకుండా ప్రభుత్వానికి రావాల్సిన ఇది కట్టండి. ఏదైతే చెల్లింపు చెల్లించాలో చెల్లించండి.
రిజిస్టర్ ఆఫీస్ ఏ చెల్లించాలో చెల్లించండి. పబ్లిక్ మాత్రం మోసం చేయొద్దండి. పబ్లిక్ మోసం చేస్తే వాళ్ళ జీవితం నాశనం అవుతుంది. ఏ పెళ్ళిళ్ళకో ఇల్లులకో జమ చేసి ఇల్లు కొనిటారు, స్థలం కొనిటారు. ఈరోజు వాళ్ళ ప్లాన్ అప్పులు కాదు, నీళ్ళు ఇయ్యరు, కరెంట్ ఇయ్యరు, బ్యాంకు లోన్ రావు, ఇన్ని అవకతవకలు అవుతాయి. లాస్ట్కి మళ్ళా ఈ 90 డేస్ తర్వాత డెమాలిష్ చేస్తే వాళ్ళ కేసులు పెడతాం. అన్నీ కొనేదారులు ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, పొరపాటున నాన్ లేఅవుట్ ఉండే ప్లాట్ కొనొద్దండి. నాన్ లేఅవుట్ కింద కొంటే దెబ్బ తింటారు. అలా కొని పొరపాటు కింద ఉండుంటే ఇప్పుడు రెగ్యులరైజ్ చేసుకోండి. ఎలా స్కీమ్ పెట్టారు, ప్రభుత్వం ముందుకు వచ్చింది కాబట్టి శ్రద్ధతో పనిచేయండి. గత ప్రభుత్వంలో చేసిన అవకతవకలు, మోసాలు అంత ఇంత కాదు. 5 సంవత్సరాలు దోసేశారు ప్రభుత్వాన్ని. దోసేసిన అట్లా ఇట్లా కాదు, కుడాను ఉన్నటువంటి అక్కడ చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ కుమ్మక్కై అంత లూటీ చేశారు. అవన్నీ ఇలా కక్కిస్తున్నాం. ఎక్కడెక్కడ అవకతవకలు జరిగినాయి, ఇవన్నీ ఎక్కడెక్కడ పొరపాటు జరిగినాయి, ఇవన్నీ కక్కించి దాని మీద కూడా ఎంక్వైరీ చేసి తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్, తీవ్రమైన యాక్షన్ తీసుకుంటాం. ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు చెల్లించి మీరు న్యాయం చేయండి. ప్రభుత్వానికి చెల్లించకుండా ఎగరగొట్టాలని చూస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఆ వరకు తెచ్చుకోవద్దండి. ఇప్పటి నుంచి ప్రభుత్వానికి చెల్లించినప్పుడు రుసుము చెల్లించి రెగ్యులరైజ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు బనగానపల్లి నియోజకవర్గం 2 కోట్లు ఇచ్చాం, అంటే రోడ్స్కు, తర్వాత అన్ని పైప్ లైన్స్ అంతా. మన పాణ్యం నియోజకవర్గానికి 5 కోట్లు, పోలీసు వారికి, జిల్లా పోలీసు ఎస్పీ గారికి మొన్న 30 లక్షల రూపాయలు సీసీ కెమెరాలకు, డ్రోన్స్కు, అంటే ఎక్కడెక్కడ చోరీ జరిగినా, ఎక్కడ మర్డర్స్ జరిగినా, అరాచకాలు జరిగినా, ఎక్కడ అలజడులు జరిగినా ఇవన్నీ కావాలంటే సీసీ కెమెరాలు అవసరం. వాళ్ళ ఫైనాన్స్ మాకు కావాలని అంటే కూడా నుంచి 30 ల్యాక్స్ చెక్ కూడా ఇచ్చేసాం, 30 లక్షలు సీసీ కెమెరాలు, డ్రోన్స్కు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంత మేలు చేస్తున్నాం. ఫ్యూచర్లో ఇంకా డెవలప్ విషయంలో సాయం చేస్తుందని కూడా రెడీగా ఉంది.